ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ 27 నుంచి మే 3వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ 27 నుంచి 30వ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే సింహరాశి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం తప్ప మిగతా రోజులన్నీ చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆదివారం, సోమవారము ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధార్మికమైనటువంటి ప్రదేశాల సందర్శనాలు ఉంటాయి. అదేవిధంగా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా పనికి తగినటువంటి ఫలితం లభించట్లేదు అనేటటువంటి భావన మీకు కలిగే అవకాశాలు మనకు ఆదివారము, సోమవారం కనిపిస్తున్నాయి. తండ్రి గారితో గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. నూతన ప్రాజెక్ట్స్ని చేపట్టగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆ నూతన ఉద్యోగ అవకాశాలు కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. దంపతుల మధ్య కూడా ఆనందం, సంతోషం అనేది కనిపిస్తుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా మనకి ఈ 4 రోజుల్లో అధికంగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ 4 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారము కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు నిద్రలేమితనం ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అధికమైనటువంటి ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. షార్ట్ టెంపర్గా ఉండకండి, లేజీగా ముఖ్యంగా శనివారం ఉండకండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా చూసినట్టయితే మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి ఈ వారంలో, తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.